Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో కమ్మనైన కొబ్బరి పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కొబ్బరి పాయసాన్ని ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రసాదంగా కూడా నివేదించవచ్చు. దేవీ నవరాత్రుల్లో కూడా ప్రసాదంగా అమ్మవారికి నివేదిస్తారు. ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు తొందరగా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఈ కొబ్బరి పాయసం తయారు చేసుకోవడానికి ముందుగా ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి అరగంట లేదా గంట వరకు నానబెట్టుకోవాలి. ఈ పాయసం కోసం మీడియం సైజులో ఉన్న ఒక కొబ్బరికాయనైతే తీసుకున్నాను. బియ్యం నానిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి నీళ్లు పోయకుండా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని రవ్వ రవ్వగా ఉండేటట్టు మనం మిక్సీ పట్టుకోవాలి. మీకు బియ్యాన్ని నానబెట్టేంత టైం లేకపోతే బియ్యాన్ని ఒకసారి కడిగి మిక్సీ పట్టేసుకోవచ్చు. మనం నీళ్లు పోసి మిక్సీ పడితే గనక బియ్యం అనేది సరిగా నలగదు. అందుకే నీళ్లు పోయకుండా ముందు మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను ముప్పావు కప్పు వరకు కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. కొబ్బరి వెనకాల బ్రౌన్ పార్ట్ని అయితే నేను ఇక్కడ కట్ చేయలేదు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న బియ్యంలోకి ఈ కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని మెత్తగా నీళ్లు పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంత బాగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరిని మిక్సీ చేయడానికి నేను ఇక్కడ పావు కప్పు వరకు వాటర్ని అయితే యూజ్ చేశాను. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెని తీసుకుని స్టవ్ మీద పెట్టి అందులో అర లీటర్ వరకు పాలను వేసుకోవాలి. అర లీటర్ అంటే ఇక్కడ 2 కప్పుల వరకు చిక్కటి పాలను అయితే తీసుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలను బాగా మరగనివ్వాలి. పాలు బాగా మరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్న కొబ్బరి పేస్ట్ని అయితే ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. గిన్నె అంచుల వెంబడి ఇలా మీగడని తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇందులో మంచి ఫ్లేవర్ కోసం 2 ఇలాచీల్ని దంచి వేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు మీద 2 టేబుల్ స్పూన్లు కలిపి పంచదారని అయితే యాడ్ చేసుకోవాలి. తీపి అనేది మీరు తినే తీపిని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. పంచదార కరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే పాయసం అనేది రెడీ అయిపోతుంది. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాక నెయ్యి కరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. జీడిపప్పు వేగుతున్నప్పుడే కొద్దిగా ఎండు ద్రాక్షను కూడా వేసుకొని రెండు కూడా లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి.
ఇలా దోరగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లను మనం కొబ్బరి పాయసంలో వేసి కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది కొంచెం తిగ్గానే ఉంటే ఈ పాయసం టేస్ట్ బాగుంటుందండి. ఇంతేనండి, ఈజీగా కొబ్బరి పాయసాన్ని మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.